హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మా మేనత్త గారు వైభవలక్ష్మీదేవి వ్రతం చేస్తున్నారండి. ఆ వ్రతానికి మేము మా మేనత్త గారి ఇంటికి వెళ్ళాము. ఈ వ్రతము తొమ్మిది వారాలు చేస్తారండి. మన మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక కోరుకొని అమ్మవారిని మొక్కుకొని వైభవలక్ష్మీదేవి వ్రతము తొమ్మిది వారాలు జరుపుకుంటారు. ఎనిమిది వారాలు వాళ్ళు ఇంటి మటుకు చేసుకున్నారు. ఇక లాస్ట్ తొమ్మిదో వారము బంధువులని అందరినీ పిలిచి బాగా ఘనంగా అనేది అమ్మవారి పూజ జరిపించారండి. ఈ వ్రతము వైభవలక్ష్మీదేవి అమ్మవారి వ్రతము సాయం సంధ్యా వేళలో చేస్తారండి, శుక్రవారం నాడు. ఇక మేము శుక్రవారం ఉదయాన్నే వెళ్ళాము అత్త వాళ్ళ ఇంటికి. ఇంటికి వెళ్ళంగానే హడావిడిగా ఉంది. అమ్మవారికి సంబంధించిన పూజ ఏర్పాట్లతో అంతా బిజీ బిజీగా ఉన్నారండి. ఇక ఉదయాన్నే పూజా మందిరంలో అత్త పూజ అనేది చేసుకుంది. ఇక సాయంకాలం వ్రతం కోసము అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. డెకరేషన్ కానివ్వండి, లేదా పూజకు సంబంధించిన పనులు ఇవన్నీ. అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించిందో చూడండి మా మేనత్త. అసలు రెండు కళ్ళు సరిపోవు, కన్నుల పండగగా ఉంది. అక్కడ మీరు గమనించారంటే ఏనుగులు, రెండు ఏనుగులు అమ్మవారి కాడ, అలాగే బ్యాక్ సైడ్ డెకరేషను, అరిటాకులతో డెకరేషను, అలాగే వెంకటేశ్వర్ల స్వామి నామము, అమ్మవారికి శారీ డ్రాపింగ్ కానివ్వండి, అలాగే పసుపుతో వినాయకుడు రూపం అనేది తయారు చేసిందండి మా మేనత్త. అలాగే గౌరమ్మ సెట్టు చూసారండి, చాలా ముద్దుగా చక్కగా ఉన్నాయి. నాకైతే చాలా ముచ్చటేసింది. వచ్చిన వారు అందరూ చూసి గౌరమ్మ సెట్టు చాలా బాగుంది అని చూసి మురిసిపోయారు. గౌరమ్మ సెట్టు పూజలో పెడితే చాలా మంచిదండి, ఎందుకంటే మనం జరుపుకునేది అమ్మవారి పూజ కాబట్టి. అలాగే అమ్మవారి దగ్గర లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, తామర గింజలు, కాయిన్స్, పసుపు కొమ్మలు ఇలా చాలానే పెట్టారండి అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు. పూజకంతా ఇలా సిద్ధం చేసుకున్నాక ఇక పూజ అనేది మొదలు పెట్టారండి మా మేనత్త. మా మేనత్త పేరు ఉమాదేవి. అలాగే పక్కన అమ్మాయి ఉంది చూడండి, తన పేరు గౌతమి. తను నాకు వరసకు వదినవుతుంది, కానీ వయసులో నాకన్నా చిన్నది కాబట్టి నేను పేరు పెట్టి పిలుస్తాను గౌతమి అని. ఇక మా మేనత్త అమ్మాయి ఇద్దరు కలిసి పూజ అనేది మొదలుపెట్టారు. వీరు మా మేనత్త వాళ్ళ ఇంట్లోనే ఉంటారండి. మా మేనత్త వాళ్ళు వీళ్ళు కలిసి ఉంటారు. వీరి భర్త మా మేనత్తకి మేనల్లుడు అవుతారనమాట.
వైభవలక్ష్మీదేవి అమ్మవారి వ్రతము తొమ్మిది వారాలు చేయాలని వారు ఇరువురు సంకల్పం చేసుకొని ఎనిమిది వారాలు ఇంటి మట్టుకు పూజ అనేది చేసుకున్నారండి. ఇక తొమ్మిదో వారము బంధువులని స్నేహితులని అందరినీ పిలిచి ఇలా బాగా పూజ అనేది ఘనంగా గ్రాండ్గా జరిపించారు. నేను మా అమ్మాయి శుక్రవారం ఉదయాన్నే వెళ్ళామని చెప్పాం కదండి. ఇక మాకు చేతనైనంత సాయం మా మేనత్తకు చేశామండి. ఇక్కడ డెకరేషన్లో పూజకి సంబంధించి అవి ఇవి అందించుకుంటూ ఇలా పెడితే బాగుంటుందా, అలా చేస్తే బాగుంటుందా అని మా అత్తకు హెల్ప్ అయితే చేశాము, నేను మా అమ్మాయి. ఇక వీరు పూజ చేసేటప్పుడు ఒక మనిషి కంపల్సరీ ఉండాలి, పూజా సామాగ్రి ఏవైనా అవసరం పడుతుంటే అందివ్వడానికి, అక్కడ చూసుకోవడానికి. అందుకు నేను సాయిబాబా దగ్గర అక్కడ నేను కూర్చున్నాను చూడండి. మనం ఏ పూజ చేయాలన్నా ఏ వ్రతం చేయాలన్నా మనం ముందుగా పూజించుకునేది ఆ విఘ్నేశ్వరునికి. ఏ విఘ్నాలు కలగకుండా వైభవలక్ష్మీదేవి అమ్మవారి వ్రతం సవ్యంగా జరిగేలా ఆశీర్వదించు స్వామి అని ముందు గణపతికి షోడోపచార పూజ కానివ్వండి లేదా పంచోపచార పూజ కానివ్వండి, ఆ గణపతిని పూజించుకున్న తర్వాతనే మనం మిగతా పూజ అనేది చేసుకుంటాం. అలాగే మా మేనత్త ముందు ఇప్పుడు గణపతికి పూజ చేస్తుందండి. మా మేనత్త మనసు చాలా పెద్దదండి. పెద్ద చెయ్యి పెట్టే చెయ్యి, అందరూ నా వాళ్ళే అనుకుంటుంది. ఇంటికి ఎవరొచ్చినా సరే వారికి వండి పెట్టడం కానీ, వాళ్ళని మంచిగా రిసీవ్ చేసుకోవడం కానీ, అలాగే మమ్మల్ని అందరినీ తన బిడ్డల్లాగా చూసుకుంటుందండి. నన్ని, మా అక్కని, మా పెద్దమ్మ పిల్లల్ని, ఇద్దరు తమ్ముళ్ళండి నాకు, వారిని కూడా. అంతేకాకుండా అన్నయ్య నరసింహ అన్నాను కదండి, వారి ఫ్యామిలీని, వా అన్నకు నలుగురు అక్కా చెల్లెళ్ళు, వాళ్ళని, వాళ్ళ పిల్లల్ని, అలాగే గౌతమి అన్నాను కదా, వాళ్ళ ఫ్యామిలీని, మా అన్నయ్య పిల్లల్ని అందరినీ చాలా బాగా చూసుకుంటుందండి. పెద్ద దిక్కు తానై వాళ్ళకి మంచి చెడులు చెప్పడం కానీ, బాధ్యతగా చూసుకోవడం కానీ, పిల్లల్ని ఒక దారిలో నడిపియడం కానీ, అసలు మా అత్త అంటే గ్రేట్ అండి. మా మేనత్త అని నేను చెప్పడం లేదు, కానీ తను పెద్ద ఆలోచన, పెద్ద చెయ్యి, పెట్టే చెయ్యి, అందరూ బాగుండాలి అని అనుకునే మనస్తత్వము చాలా మంచిదండి మా మేనత్త. నేను యూట్యూబ్ చేయడానికి కారణం కూడా అత్తనే. నేను చేయగలనా అని ఆలోచించినప్పుడు తనే నాకు ధైర్యం చెప్పి, నువ్వు చేయగలవు, నీకు ఆ శక్తి ఉంది, తెలివితేటలు ఉన్నాయి, నువ్వు ట్రై చేయి, సక్సెస్ అవుతావు అని ఆమె చెప్పిన మాటలే నాకు ధైర్యాన్ని ఇచ్చి నేను ఇలా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఇలా వీడియోస్ అనేది చేస్తున్నానండి.
మా మేనమామ పేరు గోపాల్ అండి. మా అమ్మకి తమ్ముడు అన్నమాట. మా అమ్మమ్మకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. అంటే మా అమ్మ, మా అమ్మకు అక్క ఉంది, అంటే నాకు పెద్దమ్మ. మా అమ్మ, మా పెద్దమ్మ, మా మామయ్య, వీరు ముగ్గురు అన్నమాట. మా మేనమామ కూడా చాలా మంచివారండి. మమ్మల్ని అందరినీ చాలా బాగా చూసుకుంటారు. మా మేనమామ మా అమ్మని పెద్దమ్మని చాలా బాగా చూసుకుంటారండి. వీరు ఇరువురిని చూసుకున్నారంటే సరే బ్లడ్ రిలేషన్ అనుకుంటాం, కానీ ఇప్పుడు దాయాదులు అంటారు కదా, వాళ్ళు కూడా ఆడపిల్లలు అవుతారు కదా, వాళ్ళని కూడా సొంతం అక్కా చెల్లెలలాగా, వాళ్ళ పిల్లల్ని కూడా సొంత మేనకోడలు మేనల్లుడు లాగా, అలా బ్లడ్ రిలేషన్ ఒక కడుపులో పుట్టిన వాళ్ళకి ఎంత ప్రేమ చూపిస్తామో, ఎంత అభిమానం చూపిస్తామో, వాళ్ళని కూడా అంతే ప్రేమగా బాధ్యతగా చూసుకుంటారు. ఇప్పటికీ వాళ్ళని పిలిచి వడిబియ్యాలు పెట్టడం, ఇంటి ఆడపడుచుని ఎలా చూసుకుంటారో దాయాదులు కదా అనేది నిర్లక్ష్యం చేయకుండా వారిని కూడా సొంతం ఇంటి ఆడబిడ్డలాగానే వారిని కూడా చూసుకుంటారండి. అన్ని ఫంక్షన్లకు పిలిచి వాళ్ళకు పెట్టేటివి పెట్టి, వాళ్ళకు చేసే మర్యాదలు చేసి, మంచి చెడులు చూసుకుంటూ, అసలు పెద్ద ఫ్యామిలీ అండి మా మేనత్త మేనమామ వాళ్ళది. అందరినీ చాలా బాగా చూసుకుంటారు, తన వాళ్ళ తన కుటుంబం అని అనుకుంటారండి. ఇక అత్త అమ్మవారికి అయ్యవారికి అభిషేకం చేస్తున్నారు పంచామృతాలతో. మనం లక్ష్మీదేవి పూజ చేసుకున్నా సరే లక్ష్మీనారాయణుల సమేతంగానే మనం పూజ అనేది చేయాలి. ఇక అలాగే వైభవ లక్ష్మీదేవి అమ్మవారి రూపు కూడా ఉంచి ఇలా పంచామృతాలతో అలాగే పండ్లతో అభిషేకం అనేది చేశారండి. మా మేనత్త మేనమామకు ఇద్దరు పిల్లలండి, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అబ్బాయి పేరు జయంత్, ఫారెన్లో అమెరికాలో జాబ్ చేస్తున్నాడు బాబు. అమ్మాయి పేరు శర్వాణి, తను పైలట్ అండి, విమానం నడుపుతుంది. చాలా గ్రేట్ చూసారా. అమ్మాయి పైలట్ అవ్వడం అంటే, ఒక విమానం నడపడం అంటే మాటలు కాదండి. అంటే మా మేనత్త మేనమామ పిల్లల్ని అంత చక్కగా తీర్చిదిద్దారు. బాబు కూడా ఫారెన్లో జాబు, ఫారెన్లో జాబ్ అంటే కూడా మాటలు కాదు కదండి. పిల్లలు అంతే కష్టపడ్డారు, వీళ్ళు అంతే బాధ్యతగా పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దారు. ఇంతకన్నా జీవితానికి ఏం కావాలండి? మనం మన పిల్లలు జీవితంలో సెటిల్ అయితే అంతకు మించిన ఆనందం మరొకటి ఉండదండి. మా అత్తతో పాటు పూజ చేస్తున్న అమ్మాయి పేరు గౌతమి అని చెప్పాను కదండి. నాకు వదిన అవుతుంది అని అన్న భార్య.
అన్నయ్య పేరు నరసింహ. ఇక వారికి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి అబ్బాయి. పాప పేరేమో డోలిక, బాబు పేరు రోహను. ఈ ఇద్దరు పిల్లలు కూడా చాలా ముచ్చటగా చక్కగా ఉంటారు. పాప ఏమో సిక్స్త్ క్లాస్ చదువుతుంది, బాబు ఏమో సెకండ్ క్లాస్ చదువుతున్నాడండి. పిల్లలు కూడా చాలా బాగా ఉంటారు ఇంట్లో ఆడుకుంటూ. ఆ పిల్లలే ఆ ఇంటికి కలకల ఇల్లంతా తిరుక్కుంటూ వాళ్ళ ఇల్లు చాలా ముచ్చటగా చక్కగా ఉంటుందండి. ఇక అభిషేకం అయిన తర్వాత మళ్ళీ అమ్మవారిని అలంకరించి పూలు అవన్నీ పెట్టి ఇక ఇప్పుడు శ్రీచక్రానికి పూజ చేస్తున్నారండి. అమ్మవారు అలంకరణ ప్రియురాలు కదండి. అమ్మవారికి ఎంత అలంకరణ చేస్తే అమ్మకు అంత ఇష్టము. అందుకే మనకు ఎంత వీలైతే అమ్మవారిని అంత బాగా చాలా చక్కగా అలంకరించుకోవాలండి. అంతేకాకుండా పూజకు సిద్ధం చేసుకునేది కూడా చాలా మంగళకరంగా చేసుకున్నారు మా మేనత్త గౌతమి. అసలు పూలతో డెకరేషన్ కానివ్వండి, అరిటాకులు, ఆ వైకుంఠమే తలపించేలా ఉంది ఇక్కడ ఈ పూజ చూస్తుంటే. వైభవలక్ష్మీదేవి అమ్మవారి పూజ అంటే అంతే వైభవంగా చేశారండి. డెకరేషన్ కానివ్వండి, పూజ కానివ్వండి, వచ్చిన వారందరికీ చాలా బాగా నచ్చింది. చాలా చక్కగా చాలా బాగా చేశారని చూసి అందరూ తృప్తి చెందారు. అమ్మవారి దగ్గర ఏనుగులు చూశారండి, ఎంత బాగున్నాయో కదా, బాగా పెద్దగా. మా అత్త అయితే బల తీసుకుందండి ఏనుగులు. మేమైతే చెప్పాము, నీకు బల దొరుకుతాయి అత్త, అన్నీ బాగా తీసుకుంటావు, ఏనుగులు చాలా బాగున్నాయి. అక్కడ ఏనుగులు పెట్టేసరికి ఇంకా కళ అనేది పెరిగిపోయిందండి. ఇక అక్కడ గౌతమి దగ్గర కూర్చొని ఉంది చూడండి, బ్లూ శారీ, తను మా అక్క అండి. ఇక ఇప్పుడు తను చూసుకుంటుంది, అక్కడ ఏదైనా పూజకు సంబంధించి వాళ్ళకు అందివ్వడానికి అవసరం పడుతుందమ్మో అని. నాకు వేరే పని ఉంటే నేను అట్లా కిచెన్లోకి వెళ్ళాను, ఇక్కడ అక్క చూసుకుంటుంది. ఇక ఇప్పుడు అమ్మవారి పూజ షోడోపచార పూజ కానివ్వండి లేదా పంచోపచార పూజ చేసుకోవచ్చు. అత్త వాళ్ళైతే పెద్ద పెద్ద రోజా పూలు, తర్వాత బిల్వపత్రాలు, అలాగే తులసాకులు, పసుపు కుంకుమ అక్షింతలు, ఇలా పంచోపచార పూజ షోడోపచార పూజ అనేది అమ్మవారికి చేసుకోవాలి. ఈ వైభవలక్ష్మి అమ్మవారి వ్రతానికి వీరు ఉదయం నుంచి ఉపవాసం ఉన్నారండి. అంటే పాలు, టీ ఇవి కూడా తీసుకోలేదు. స్టవ్ మీద వండినటివి ఏ ఏవి తీసుకోకూడదంట. ఇక పండ్లు తినొచ్చు, అది కూడా పన్నెండు లోపు, ఒక లైట్గా మితంగా, మనకి కళ్ళు తిరగకుండా. సాయంత్రం అమ్మ పూజ చేసుకోవాలంటే శక్తి కావాలి కదా, ఒక రెండు పండ్లు అనేది తినొచ్చు. గౌతమి అని చెప్పాను కదండి, తను కూడా చాలా మంచిదండి. మేము ఎప్పుడు ఇంటికి వెళ్ళినా మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంటుంది, చాలా బాగా చూసుకుంటుందండి. అమ్మవారికి పంచోపచార పూజ చేసేసరికి ఆ రోజా పూలతో నిండుగా అమ్మవారి ముందర చాలా కళగా చాలా బాగుందండి. ఇక అష్టోత్తరం అయిన తర్వాత అమ్మవారికి కాయ కొట్టి నైవేద్యం సమర్పిస్తున్నారు. వైభవ లక్ష్మీదేవి అమ్మవారి వ్రతము ఎవరైనా చేసుకోవచ్చండి. ఆనవాయితీ ఉన్నవారే చేసుకోవాలి అనేదైతే ఏమీ లేదండి. మనకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక అమ్మవారికి చెప్పుకొని ఇన్ని వారాలు నీ వ్రతం చేసుకుంటామమ్మా అని సంకల్పం చేసుకొని వ్రతం అనేది చేసుకోవచ్చు. కొంతమంది మూడు వారాలు చేస్తారు, మరి కొంతమంది ఐదు వారాలు లేదా తొమ్మిది వారాలు లేదా పదకొండు వారాలు, ముప్పై ఆరు వారాలు, నూట ఎనిమిది వారాలు కూడా చేసేవారున్నారండి. అంతేకాకుండా వారు కోరిన కోరిక నెరవేరేంత వరకు ప్రతి శుక్రవారము ఈ వ్రతం చేసేవారు కూడా ఉన్నారు. అలా కూడా చేస్తారు. ఈ వ్రతాన్ని సాక్షాత్తు లక్ష్మీనారాయణుడే లక్ష్మీ కటాక్షం కోసం ఈ వ్రతాన్ని ఆచరించారని పురాణంలో చెప్తున్నారండి. అంతేకాకుండా ఈ వ్రతాన్ని బ్రహ్మ, శివుడు, ధర్మరాజు, దుర్యోధనుడు వారి వాళ్ళ కోరికలు తీరడానికి ఈ వ్రతాన్ని ఆచరించారని పురాణాల్లో చెప్తున్నారండి. ఈ వ్రతాన్ని పెళ్లి కాని అమ్మాయిలు మంచి భర్త కోసం, పెళ్ళైన వాళ్ళు భర్త ఆరోగ్యం కోసం, ఇంట్లో సిరి సంపదలు సంతోషం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారండి. వైభవలక్ష్మీదేవి అమ్మవారికి పరవాన్నం అంటే చాలా ఇష్టమండి. ఆ పరవాన్నం ఆవు పాలతో, ఆవు నెయ్యితో బెల్లం వేసి అమ్మవారికి పరవాన్నం వండి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అభిషేకం అప్పుడు కూడా మనం ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఉపయోగించాలి. అంతేకాకుండా అమ్మవారికి ప్రసాదంగా పానకం, వడపప్పు ఇవే కాకుండా భక్ష్య భోజనం కూడా నైవేద్యంగా సమర్పించాలండి. ఇవన్నీ సమర్పించి ఇక కర్పూర నీరాజనం ఇవ్వాలండి. ఆ తర్వాత పంచహారతి ఇవ్వాలి.
శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిది నీరాజనం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిది నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ మధ్యకు రత్న నీరాజనం, బంగారు తల్లికిద నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయకు నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా సింహాసనేశ్వరికి నీరాజనం, బంగారు తల్లికిద నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కల్పంబు కంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపాదరికి పాశు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగ దాల్చు సౌందర్య లహరికి నీరాజ నీరాజనం. ముగ్గురమ్మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తు జన్మించేటి నీరాజనం, బంగారు తల్లికిది నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికి నీరాజనం. అంబ నీకిదిగో మంగళ త్రికాలమందు దేవి నీకిదిగో మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మంగళం.
అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత అందరూ హారతి తీసుకున్నారండి. ఇక ఆ తర్వాత అమ్మవారిని ఇలా సేవించుకుంటున్నారు. పూజ పూర్తయిన తర్వాత ముత్తైదువులందరికీ మా మేనత్త వాయనాలు ఇస్తుందండి. ఈ వాయనంలో red colour blouse piece, red colour bangles, red colour ఫలము, అలాగే ఏదైనా ఒక వస్తువు వాయనంలో ఇవ్వాలండి. మా మేనత్త వాళ్ళు తులసి కోట దగ్గర మనం దీపం పెడతాం కదండి, గాలి అలా వచ్చినా దీపం శాంతి కాకుండా గాజు గ్లాస్తో దీపం సెట్టు, తులసి కోట దగ్గర దీపం సెట్టు వస్తుంది కదండి, ఆ దీపం సెట్టు. అలాగే మనం దేవాలయాలకి వెళితే పూజా సామాగ్రి బుట్టలో పెట్టుకొని వెళ్తాం కదండి, అటువంటి బుట్ట, శనగలు, తాంబూలము, పసుపు, కుంకుమ, వక్క ఇవన్నీ వాయనంగా ఇచ్చారండి. మా అత్త బంధువులనే కాకుండా ఈ వ్రతానికి తన ఫ్రెండ్స్ని కూడా పిలిచిందండి. అంటే ఈ వ్రతం అనే కాదండి, ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఏ పూజ జరిగినా బంధువులకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో తన ఫ్రెండ్స్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తుందండి మా అత్త. మా అత్త తన ఫ్రెండ్స్ చాలా బాగుంటారండి. ఇప్పటి నుంచి కాదు, వాళ్ళు చాలా ఏండ్ల నుంచి వీళ్ళ ఫ్రెండ్షిప్ ఉందండి.
మా మేనత్త వాళ్ళ ఇంట్లో పూజా మందిరం అండి ఇది. ఇక పూజ అంతా అయిన తర్వాత అందరం ఇలా అమ్మవారి దగ్గర ఫొటోస్ దిగాము. అమ్మవారి పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అందరం హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ వైభవలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మనందరికీ లభించాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.